Hello guys, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు హెయిర్ లాంగ్గా మరియు థిక్గా పెరగటానికి, అలాగే చుండ్రు వంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి దూరంగా ఉండటానికి ఒక మంచి హెయిర్ కేర్ ప్యాక్ గురించి చెప్పబోతున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాము. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వేపాకులు, neem leaves అనమాట. సో నీమ్ లీవ్స్ని ఫ్రెష్గా ఉన్నవి తెంపుకోవాలి. సో స్టోర్ చేసుకున్నవి కాకుండా ఫ్రెష్గా ఉన్నవైతే చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ నీమ్ లీవ్స్తో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకుని ఈ హెయిర్ కేర్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. సో స్టెప్ బై స్టెప్ నేను అర్థమయ్యేలాగా చాలా చక్కగా చెప్తాను. దాంతోపాటు దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి ఏంటనేది కూడా ఈ వీడియోలో మొత్తం కూడా నేను చెప్తాను. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఓకేనా? మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, క్లిక్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ కూడా వస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి, ఓకేనా? ఇలా ఒకప్పుడు వేపాకులు తీసుకోవాలి. చెట్లు ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి కదా, ఈజీగా వేపాకులు దొరికేస్తాయి. సో అవి శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకుని తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఒక కప్పుడు వేపాకులు అయితే సరిపోతాయి. మీ హెయిర్ని బట్టి మీరు చూసుకుని ఎంత పడుతుందనేది చూసుకుని చేసుకోండి, ఓకేనా? ఇలాగా మిక్సీ జార్లోకి వేపాకులు మొత్తం శుభ్రంగా కడిగేసి వేసుకుంటే బయట దుమ్ము ధూళి ఉంటుంది కదా, అదంతా పోతుంది. దాంతోపాటు ఇలాగా కొన్ని ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒక బాగా చిన్న ఉల్లిపాయ ముక్కలు అయితే సరిపోతాయి. చూసారు కదా, నేను ఇక్కడ వేసాను కదా, మీకు తెలుస్తుంది, ఐడియా ఉంటుంది. సో తర్వాత వెల్లుల్లి కూడా తీసేసుకుని చక్కగా వేసేసుకోవాలి. మనం ఉల్లిపాయ పొట్టు తీసేసుకుని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి పొట్టుతో కూడా వేసేసుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. దాంతోపాటు నేను ముందు రోజు రాత్రి మెంతుల్ని నానబెట్టానండి. సో మెంతులు అనేవి ఏంటంటే ముందు రోజు రాత్రి నానబెడితే చక్కగా జిగురు వచ్చి బాగా వర్క్ అవుతాయి అన్నమాట. సో మనం ఏంటంటే ఎప్పటికప్పుడు నానబెట్టేస్తే అంత మంచి రిజల్ట్ ఉండదు. ముందు రోజు నానబెట్టుకోవాలి. ఒకవేళ మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరలేదు అంటే ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకోండి, ఓకేనా? ఇలా చక్కగా ఈ నానబెట్టిన మెంతుల్ని కూడా ఈ మిక్సీ జార్లోకి తీసేసుకుని దీన్ని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. చక్కగా మనకి ఈ మెంతుల్లో ఉన్న వాటరే ఈ మిక్సీ పట్టుకోవడానికి కూడా సరిపోతాయి. ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. సో నేను మిక్సీ వేసేసాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఈ విధంగా ఉండాలి. మనము గోరింటాకు పెట్టుకుంటాం కదా, జస్ట్ అలా ఉంటే సరిపోతుంది, మరీ లూజ్గా ఉండకూడదు. చూసారు కదా, ఈ విధంగా తలకి పట్టించుకోవడానికి ఈజీగా ఉండాలన్నమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండాలి. ఈ ప్యాక్ మనము ఎలా యూస్ చేసుకోవాలో చెప్పుకునే ముందు దీంట్లో ఉన్న ఉపయోగాలు ఏంటో చెప్పుకుందాము. సో వేపాకులో మనకి యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి దూరం చేసే గుణం ఉంటుందండి. సో దానివల్ల మనకి చుండ్రు అండ్ నెక్స్ట్ అలాగే ఇంకా హెయిర్ థిక్గా ఉండకపోవడము, హెయిర్ ఫాల్ ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ అయిపోయి హెయిర్ అనేది చాలా చక్కగా షైనీగా ఉంటుందన్నమాట, బాగా గ్రో అవుతుంది.
అలాగే మనకి మెంతులు, మెంతుల్లో వచ్చేసరికి కొలజిన్ని ఇంప్రూవ్ చేసే గుణం అనేది ఉంటుందన్నమాట, ప్రొడ్యూస్ చేసే గుణం ఉంటుంది. సో ఈ కొలజిన్ అనేది మనకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది, హెయిర్ని చాలా థిక్గా స్ట్రాంగ్గా గ్రో అవ్వటానికి ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. చాలా మనకి ప్రోటీన్స్ అనేది అందజేస్తుంది హెయిర్కి. తర్వాత వెల్లుల్లి, వెల్లుల్లి వచ్చేసరికి మనకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ మన హెయిర్కి ఉంటే అవన్నీ కూడా రిపేర్ చేసి హెయిర్ సరిగ్గా గ్రో అవ్వటానికి యూజ్ అవుతుందన్నమాట. దాంతోపాటు మెంతులు, మెంతులు కూడా చక్కగా మనకి హెయిర్ గ్రో అవ్వటానికి, ఇలాగా ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉంటే దూరం అవ్వటానికి ఉపయోగపడుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి చాలా చక్కగా యూజ్ అవుతాయి కాబట్టి వీటన్నిటిని కూడా మనకి ప్యాక్ కింద వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ ప్యాక్ ఎలా వేసుకోవాలో చెప్తున్నాను వినండి. సో ఈ ప్యాక్ని మనము హెడ్ బాత్ ముందు ప్రిపేర్ చేసుకుని చక్కగా స్కాల్ప్ మొత్తం కూడా పట్టే విధంగా ఈ ప్యాక్ని అప్లై చేసేసుకోవాలండి. అలా అప్లై చేసేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ దాకా ఈ ప్యాక్ని మనం హెయిర్కి ఉంచేసుకోవాలి. కొంచెం డ్రై అయిపోయిన తర్వాత మనము హెడ్ బాత్ చేసేస్తే అంతే, హెయిర్ అనేది చాలా బాగుంటుంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోద్దు వీడియోకి, అలాగే కమెంట్ కూడా చేసేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని రిఫర్ చేయండి. Bye bye.